అరే మీ అమ్మ చనిపోయిందిరా అని చెప్పేసి అన్నాడు. మా ఇల్లు అంతా రక్తం అనమాట, గుండు జల్లుమనింది. మా అమ్మ చనిపోవడం ఏంటని చెప్పేసి అమ్మ చేతి నుంచి బ్లీడింగ్ అయితే కారుతుందనమాట. అమ్మ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది అనమాట. అంత సక్సెస్ అవుతున్నా కానీ చూడడానికి అనేది మా అమ్మ అయితే లేదనమాట. అసలు ఇప్పుడు కూడా మీకు చెప్తున్నాను కానీ నాలో నేనైతే చాలా బాధపడుతున్నాను అనమాట. మా అమ్మ రోజు నేను చదువు అనేది ఆపేద్దాం అనుకున్నా, ఏదైనా పనికి వెళ్దాం అనుకున్నాను, కానీ మా అక్కే ఆ బాధ్యతలు మొత్తం తన మీద వేసుకుందనమాట. సో తన hey hello hi guys, welcome back to our YouTube channel it's me Max అనమాట. సో గాయస్, ఎవరు వచ్చేసి మన వీడియో ఏంటంటే, మీరు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నారు కదా, సో మీ మదర్ అనేది ఎలా చనిపోయారు, అసలు కథ ఏంటి అని చెప్పేసి. అసలు నేను ఆల్రెడీ ఒక సెవెన్ మంత్స్ ముందు ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పాను అనమాట, అసలు జరిగింది మొత్తం చెప్పాను. కానీ మనకి రీసెంట్గా వచ్చిన ఫాలోవర్స్కి అయితే కొంతమందికి ఇప్పుడు కూడా నాకు మదర్ లేదని చెప్పి చాలామంది తెలియదు. సో తెలిసిన వాళ్ళు ఏమంటున్నారంటే, బ్రో అసలు ఏమైంది, మీ మదర్ ఎలా చనిపోయారు అని చెప్పేసి మొత్తం అడుగుతున్నారు అనమాట. నేను స్టోరీ కూడా పెట్టాను అనమాట ఇన్స్టాలో. సో ఏ వీడియో చేద్దామంటే, సో చాలామంది అందులో ఇలాగ మీ మమ్మీ గారు ఎలా చనిపోయారో కొంచెం చెప్పండి, మాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పేసి అని చెప్పేసి అడుగుతున్నారు. నేను చేయకూడదు అనుకున్నాను వీడియో, కానీ ఏంటంటే మన ఫాలోవర్స్కి నా గురించి ప్రతి ఒక్కటి తెలియాలనుకుంటాను నేను. సో ఆ బేస్ మీద తీసుకొని నా ఫాలోవర్స్కి ఇది కూడా తెలియాలి అని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట. సో కొంచెం ఈ వీడియో అయితే ఎమోషనల్గా అయితే ఉంటుందన్నమాట, ఎందుకంటే నా లైఫ్లో చాలా దారుణమైన సంఘటన అనమాట ఇది. సో మీతో అనేది షేర్ చేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు వీడియో అనేది చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లారిటీగా అనేది అర్థమవుతుంది. సో గాయస్, ఇది జరిగి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అయిపోతుంది అనమాట. ఫోర్త్ ఇయర్ కూడా వస్తుంది అనమాట. అసలు అప్పుడు ఏమైందంటే నా టెన్త్ అయితే అయ్యింది. అప్పటికి నేను ఎగ్జామ్స్ కూడా రాయలేదు, ఎందుకంటే మేము కరోనా బాస్ అనమాట. ఏంటంటే అప్పుడు మాకు లాక్డౌన్ కాబట్టి మాకైతే ఎగ్జామ్స్ కూడా పెట్టలేదు, మేము ఇంకా ఇంట్లోనే ఉన్నాము. సో ఇది వచ్చేసి కరోనా టైంలో అనుకో, సో సెకండ్ కరోనా టైము. అసలు ఏమైందంటే నార్మల్గానే అంతా బాగుండేది అనమాట. మా ఇంట్లో ఎటువంటి గొడవలు ఉండేవి కాదు, అంతా మంచిగా ఉండేదన్నమాట. మా కుటుంబం, నేను, మా అక్క, మా నాన్న, మా అమ్మ అంతా మంచిగా ఉండేవాళ్ళం. ఇంకా ఏంటంటే ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే, సో ఇది మా డాడీ నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. సో మా నాన్న అనమాట. అంటే దీనికి అంతటి కారణం మా నాన్న అని చెప్పి చెప్పడం లేదు, అదేంటంటే సిచ్యువేషన్ అనేది అలా మారిపోయింది. ఆ రోజు ఏమైందంటే నార్మల్గానే ఒక లాస్ట్ అంటే మా అమ్మ బ్రతుకున్న ఒక లాస్ట్ త్రీ మంత్స్ నుంచి అనేది మాకైతే ఇంట్లో గొడవలు అయితే అవుతున్నాయి అనమాట. సో గొడవలు ఎందుకు అవుతున్నాయంటే నాన్న కొంచెం డ్రింక్ చేయడం వల్ల గొడవలు అయితే అవుతున్నాయి అనమాట.
సో నాన్న డ్రింక్ చేయడం అనేది అమ్మకి అనేది చాలా అంటే అసలు ఇష్టం లేదు. సో మా నాన్న అప్పట్లో బాగా ఫుల్గా డ్రింక్ చేసేవారు. మా నాన్నని విజయవాడ తీసుకొచ్చి మా అమ్మ అనేది చాలా అంటే చాలా మార్చింది. కానీ ఏంటంటే ఒక మా అమ్మ చనిపోక ముందు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మళ్ళీ మా నాన్న తాగడం అనేది మొదలు పెట్టాడు అనమాట. సో ఇంకా అలాగా మళ్ళీ మొదలు పెట్టడం వల్ల అమ్మకి నాన్నకి అలా గొడవల మీద గొడవలు అవుతూనే ఉండేవి. అలా గొడవలు అవుతున్నప్పుడు అలా ఒకరోజు ఏమైందంటే మా నాన్న అనేది డ్రింక్ చేసి అనేది మార్నింగే బయటకు వెళ్ళిపోయాను అనమాట. అప్పటికి అమ్మకి నాన్నకి పెద్ద గొడవ అయితే అయ్యింది. ఆ రోజు ఏమైందంటే కొంచెం చిన్న ఏజ్ కదా, అంటే అప్పుడు కొంచెం మెచ్యూరిటీ ఉంది కానీ మరీ అంత మెచ్యూరిటీ అయితే లేదు, ఎందుకంటే అప్పటికి నేను టెన్త్ క్లాస్ కదా. సో ఏమైందంటే ఇంకా ఎప్పుడైనా గొడవ ఏంటంటే అమ్మకి నాన్నకి మా అమ్మమ్మ వచ్చింది అనమాట. సో మా అమ్మమ్మ వచ్చి అంతా సాల్వ్ చేసేది. ఈసారి కూడా ఏమైందంటే అమ్మకి నాన్నకి పెద్ద గొడవ అయితే అయిందనమాట. ఆ రోజు అక్క ఇంట్లో లేదనమాట, అక్కడ అక్క అనేది వర్క్ అయితే వెళ్ళిపోయింది. ఆ రోజు ఇంట్లో ఉంది నేను, మా అమ్మ, మా చెల్లి అనమాట. ఎప్పుడు మా ఇంట్లో ఉంటుంది మా చిన్న చెల్లి, మా పిన్నల అమ్మాయి అనమాట. నేను మా అమ్మ మా చెల్లి అయితే ఉన్నాము. మా నాన్న అయితే గొడవ పెట్టుకుని ఇంట్లోంచి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో అట్లా వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే ఇంకా మన అమ్మమ్మని అయితే పిలిచాను అనమాట. ఎందుకంటే ప్రతిసారి అమ్మమ్మ వస్తే గొడవ సాల్వ్ అయిపోద్ది కదా అని చెప్పేసి అమ్మమ్మని అయితే పిలిచాను. సో అమ్మమ్మ అయితే వచ్చిందనమాట. ఇంకేమైందంటే నాకు అప్పటి నుంచి భయం అనమాట. అంటే మాకు చాలాసార్లు అమ్మ అయితే దడిపించింది అనమాట. నాన్నతో గొడవైనప్పుడు ఇంట్లోకి వెళ్ళడము, తలుపులు వేసేసుకోవడము, లైక్ అట్లాంటివి చేసుకు మాకు చాలా బెదిరించింది. మాకు చాలా అప్పటికి నాకు టెన్షన్ టెన్షన్ అనమాట, అసలు ఏమైద్దా ఏమైద్దని. అప్పటికి నేను టిఫిన్ కూడా తినలేదనమాట. మార్నింగ్ లెవెన్ వరకు అయితే అవుతుంది. ఇంకా అమ్మ ఏమనిందంటే ఇంకా నాన్న రావట్లే, నువ్వు వెళ్ళి టిఫిన్ తినేసి అని చెప్పేసి అనింది. సరే అని చెప్పేసి అమ్మమ్మ వచ్చింది కదా ఇంకేం కాదులే గొడవ సాల్వ్ అయిపోద్దిలే అని చెప్పేసి నేనైతే టిఫిన్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో టిఫిన్కి వెళ్ళాను, అయితే అక్కడ టిఫిన్ అయితే చేశాను. మా ఫ్రెండ్స్ అందరం టిఫిన్ చేసాము. ఇంకా టిఫిన్ చేసి ఇంకా మేము ఎదురుగా ఒక స్టేషన్ అయితే ఉంటుంది అనమాట. సో ఆ స్టేషన్లోకి అయితే వెళ్ళాము. స్టేషన్లోకి వెళ్ళి గేమ్ అయితే ఆడుతూ ఉన్నాం అనమాట. ఏంటంటే నేను అప్పుడు స్కూల్కి వెళ్ళడం గేమ్ ఆడటం, స్కూల్కి వెళ్ళడం గేమ్ ఆడడం, free fire free fire free fire అలా గేమ్ ఆడుకుంటూ ఉండిపోయామని. ఎప్పుడు ఈసారి లాగే సర్లే ఇంకా ఏం కాదులే అమ్మమ్మ ఉంది కదా అని చెప్పేసి ఇంకా మేము టిఫిన్ తినేసి ఇంకా ఎదురు గేమ్ ఆడడానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నేనైతే గేమ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా గేమ్ అయితే ఆడుతూ ఉన్నాను అనమాట. ఇంకా సడన్గా ఫోన్ చేశాను అనమాట మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ ఇల్లు ఎక్కడ ఉంటుందంటే మా బిల్డింగ్ ఇది అనుకోండి. సో ఇప్పుడు మా బిల్డింగ్ మీద ఉన్నాను నేను కూడా, మా బిల్డింగ్ బ్యాక్ సైడ్ అనమాట. అంటే ఆ బ్యాక్ సైడ్ మా ఫ్రెండ్ ఇల్లు అనమాట. మా కిటికీ అనేది కనబడిద్ది వాళ్ళ దగ్గర నుంచి. సో మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అరే మీ ఇంట్లో నుంచి అరుపులు వినబడుతున్నాయి, మీ నానమ్మ మీ సందులోకి వెళ్ళి మీ కిటికీ దగ్గర నుంచి గట్టి గట్టిగా అరుస్తుంది అని చెప్పేసి చెప్పాడు. అసలు నాకేం అర్థం కాదు, అమ్మ మళ్ళీ స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి భయం వేసింది అనమాట. సో ఇంకా భయం వేసి అక్కడికక్కడ గేమ్ ఆడేసి ఇంకా మా ఆ స్టేషన్ కాడి నుంచి మా ఇంటి వరకు ఇంకా నేను ఇంకా సైకిల్ లేదు బండి లేదు ఏం లేదు, ఇంకా పరిగెత్తుకొని ఇంకా మొదలు పెడుతున్నాను అనమాట. నాకు అప్పటికి ఏదో కొడుతుంది, అసలు చాలా చాలా భయంగా ఉందన్నమాట. నాకు అప్పటికి ఏదో కొడుతుంది, ఏదో అవ్వబోతుందని చెప్పేసి నా మైండ్కి కొడుతుంది. ఇంకేంటంటే ఇంకా నేను పరిగెట్టుకొని వస్తున్నాను అనమాట. ఇంకా ఆవేశంగా ఆవేశంగా పరిగెట్టుకొని వస్తున్నాను. ఇంకా వచ్చేసి ఇంకా మా సంధి వెనక్కి వచ్చి ఇంకా ఆగాను. మా ఫ్రెండ్ ఇంకా మా ఇంటి కింద నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. నడుచుకుంటూ వచ్చి అరే మీ అమ్మ చనిపోయిందిరా అని చెప్పేసి అన్నాడు.
అసలు నిజం చెప్తున్నా కదా, ఆ మాట అనగానే అసలు ఒక్క నిమిషం నా ఒంట్లో ఉన్న ఆత్మ సప్పని బయటికి వెళ్ళిపోయిందేమో అని అలా అనిపించింది నాకేంటంటే అంతలా అనిపించింది. ఒక్కసారిగా గుండె జల్లుమనింది. మా అమ్మ చనిపోవడం ఏంటని చెప్పేసి అసలు నాకు అర్థం కాలేదు, నేను నమ్మలేదన్నమాట. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి వాడిని అడిగాను. నిజంరా ఇలాగా మీ మమ్మీ ఇలా సూసైడ్ చేసుకుంది అని చెప్పేసి అంటే ఇంకా నేనైతే పరిగెట్టుకుని మా ఇంటి పైకి వచ్చి వచ్చేసాను అనమాట. ఇంకా మా ఇంటి పైకి వచ్చి నేను అక్కడ చూసిన సంఘటన ఇప్పుడు కూడా మర్చిపోలేను అనమాట. నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన అయితే చూశాను. నేను రాగానే మా నాన్న అయితే ఉన్నాడు అనమాట. మా నాన్న చేతిలో మా అమ్మ అయితే ఉందన్నమాట. సో మా అమ్మ చేతి నుంచి బ్లీడింగ్ అయితే కారుతుందన్నమాట. మా నాన్న అలాగా మా అమ్మ వైపు చూస్తూ ఏడుస్తున్నాడు. మా చెల్లి, మా నాన్నమ్మ సారీ మా అమ్మమ్మ బయట అయితే ఉన్నారనమాట. గట్టి గట్టి అరుపులు ఏడుస్తున్నారు. అసలు నేను ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్ళాను అనమాట. సో మా ఇల్లు అంతా రక్తం అనమాట. అసలు ఏమైంది నాకు ఏమైతే అర్థం కావట్లేదు. నేనైతే మా అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ లెగమ్మ లెగమ్మ అని చెప్పేసి మా అమ్మనైతే లేపుతున్నాను. మా అమ్మ అనేది ఇంకా అసలు లెగడం కూడా లేదు. అప్పటికి మా అమ్మ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది అనమాట. గైస్ అసలు చెప్తుంటే నిజం చెప్తున్నా కదా, అసలు చెప్పలేకపోతున్నా. ఏంటంటే అసలు ఏంటంటే అది ఎవరికి చెప్పుకోలేని సంఘటన. ఇంకేమైందంటే ఇంకా అప్పటికి చనిపోయాను అనమాట. ఇంకా మా నాన్న అడిగాను ఏమైంది నాన్న అంటే, మా నాన్న చెప్పే స్థితిలో లేడు. అప్పటికి మా నాన్న ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నాడు అనమాట. సో మా అమ్మమ్మని అయితే అడిగాను ఏమైంది అమ్మమ్మ అని. సో ఏంటంటే మా నాన్న వచ్చాడంట. మా నాన్న వచ్చినప్పుడు ఇంకా పెద్ద గొడవ అయితే అయిందనమాట. మా అమ్మ ఏం చేసిందంటే కోపంలో, మా నాన్న మీద కోపంలో, మా హాల్లో అయితే అందరూ ఉన్నారు, మా నాన్న, మా అమ్మమ్మ, మా చెల్లి హాల్లో అయితే ఉన్నారు. మా అమ్మ ఏం చేసిందంటే అక్కడైతే కత్తి అయితే ఉంది కదా, సో మా ఇంటి దగ్గర వంట రూమ్లో అయితే కత్తి ఉంటుంది ఒకటి, ఆ కత్తి తీసుకొని హ్యాండ్ అయితే కట్ చేసుకుందనమాట. సో హ్యాండ్ అయితే కట్ చేసుకున్నప్పుడు బ్లీడింగ్ అయితే ఉందన్నమాట. ఆ బ్లీడింగ్ మీద ఏం చేసిందంటే డైరెక్ట్గా హ్యాంగింగ్ అయితే చేసుకుందనమాట. సో డైరెక్ట్గా వెళ్ళి ఫ్యాన్కి అయితే హ్యాంగింగ్ అయితే చేసుకుంది. అందులో ఏంటంటే హ్యాంగింగ్ చేసుకోవడం, ఇంకా చేతికి బ్లడ్ కాడము, ఆ పైనుంచి అనేది మొత్తం ఇంట్లో అంతా బ్లడ్ అయితే అయిపోయింది. ఇంకా అలాగైతే అయ్యిందంట. ఇంకా జరిగింది. ఇంకా నేనైతే ఫుల్గా అయితే ఏడ్చాను అనమాట. అసలు నాకు ఏం చేయాలో తెలీదు. మా కిందకి వెళ్ళిపోయాను, కింద ఉన్న వాళ్ళని పైన ఉన్న వాళ్ళని అందరినీ పిలిచేసాను అనమాట. గట్టి గట్టిగా అరుపులు అయితే అరిచాను. నాకేం అర్థం కావట్లేదు, అసలు ఎవరిని పిలాలో ఏం చేయాలో అసలు ఏమైతే అర్థం కావట్లేదు. ఇంకా అయిపోయింది. ఇంకా నా జీవితం అక్కడితోనే ఆగిపోయిందని అనిపించింది. నిజంగా నా జీవితం చాలా వరకు అక్కడితోనే ఆగిపోయింది అనమాట. ఎందుకంటే నేను ఎంత సక్సెస్ అవుతున్నా కానీ చూడడానికి అనేది మా అమ్మ అయితే లేదనమాట. అసలు ఇప్పుడు కూడా మీకు చెప్తున్నాను కానీ నాలో నేనైతే చాలా బాధపడుతున్నాను అనమాట. మా అమ్మని తలుచుకోని రోజు అనేది లేదు మాకు జీవితాంతం. మా అమ్మ అసలు ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటుంది. ఎన్ని చేసిందో ఎంత చెందిందో అని చెప్పేసి మాకే తెలుస్తుంది అనమాట. జీవితంలో జరిగిన దారుణమైన సంఘటన అనమాట మా అమ్మ చనిపోవడం అనేది. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది అనమాట మా అమ్మ అనేది ఎలా చనిపోయింది అని చెప్పేసి. ఇది వచ్చేసి మా నాన్న వల్ల చనిపోయిందని చెప్పేసి అసలు అయితే అన్న అనమాట. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అలాంటిది అనమాట. ఏంటంటే మా నాన్న మమ్మల్ని కూడా చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. మా నాన్న తాగనప్పుడు అయితే చాలా అంటే చాలా అసలు మంచిగా చూసుకుంటాడు. కానీ ఏంటంటే అప్పుడు సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మా నాన్న తాగేయడము, అమ్మ నాన్న గొడవ అవ్వడము, సో అమ్మ ఇలాగా మాకు దూరంగా వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఆ రోజు నేను చదువు అనేది ఆపేద్దాం అనుకున్నా, ఏదైనా పనికి వెళ్దాం అనుకున్నాను. కానీ మా అక్కే ఆ బాధ్యతలు మొత్తం తన మీద వేసుకుందనమాట. సో తన మీద వేసుకుని తన తనైతే ఇంకా అప్పటి నుంచి వర్క్ వెళ్ళడం అయితే మొదలుపెట్టింది. ఇంకా అప్పటి నుంచి మా అక్కే నన్ను చదివించింది. ఇప్పుడు కూడా చెప్తానమాట, నేను నాకు చదవడానికి కారణం మా అక్కే అనమాట. సో నేను ఇప్పుడు వరకు కూడా నేను ఇంతవరకు రావడానికి, మా అమ్మ చనిపోయిన తర్వాత నేను ఇంతవరకు రావడానికి కారణం కూడా మా అక్కే అనమాట. అంటే మీ నాన్న ఏం చేయలేదా బ్రో అని చెప్పేసి మీరు అనుకోవచ్చు కదా. మా నాన్న కృషి కూడా చాలా ఉంది. కానీ ఏంటంటే మా అక్క అయితే నాకు చాలా చేసింది ఇప్పుడు వరకు ఏ టు జెడ్ అనమాట. నాకు బుక్స్ కొన్నాం కానివ్వండి, ఫస్ట్ ఇయర్లో నేను పాలిటెక్నిక్ అయితే జాయిన్ అయ్యాను అనమాట మా అమ్మ చనిపోయిన తర్వాత. సో మా అక్క అయితే నేను చదివిస్తాను నువ్వు వెళ్ళు అని చెప్పేసి చెప్పింది. చాలామంది చెప్పారనమాట, ఆయన ఎందుకు చదివించడం, ఏదైనా పనిలో పడేయచ్చు కదా, మీకు హెల్ప్ అయితే ఉంటాడని. లేదు వాడు చదువుకుంటాడు నేను చదివిస్తానని చెప్పేసి మా అక్క అయితే నన్నైతే బాగా చదివించింది అనమాట. మా అక్క లేకపోతే నేను ఈ స్టేజ్ వరకు వచ్చేవాను కాదనమాట. యూట్యూబ్ ఇన్స్టా కానీ ఏంటంటే ఇంత జరిగిన తర్వాత కూడా ఎవరైనా వీడియోస్ చేస్తే అసలు పని పాట ఏమైనా ఉందా అని చెప్పేసి తిడతా ఉంటారనమాట. బయట నెగిటివ్గా మాట్లాడతారు, తక్కువ చేసి మాట్లాడతారు, ఎగతాళిగా మాట్లాడతారు. కానీ మా అక్క ఎప్పుడు నన్ను అలా చేయలేదనమాట. సో నేను చేసిన వీడియోస్కి మా అక్క సపోర్ట్ అయితే చేసిద్ది అనమాట. మా అక్క ఒకటే అంటది, నువ్వేదైనా చెయ్యి, కానీ నువ్వేం చేసినా కానీ మంచి పనిగా చెయ్యి అనమాట. సో ఎవరిని మోసం చేయకు, నిజాయితీగా చెయ్యి, ఏం చేసినా ఎవరిని మోసం చేయకుండా చెయ్యి అని చెప్పేసి అంటదనమాట. నాకనేది చాలా అంటే చాలా నేర్పించింది మా అక్క. నేను ఎప్పటికీ మా అక్క రుణం అయితే తీర్చుకోలేనమాట. ఇప్పుడు కూడా బాధేసిద్ది అనమాట. ఒకవేళ మ్యారేజ్ అయ్యి మా అక్క వేరే ఇంటికి వెళ్ళిపోతే అసలు నా పొజిషన్ ఏంటి, మా సిచ్యువేషన్ ఏంటి, అసలు ఎలా ఉండాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ తప్పదనమాట, ఎప్పటికైనా మా అక్కకు పెళ్ళి అవ్వాల్సిందే, వేరే ఇంటికి వెళ్ళాల్సిందే. సో ఇదనమాట నా లైఫ్లో జరిగిన అతి దారుణమైన సంఘటన అనమాట. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, సో మా మదర్ అనేది ఎలా చనిపోయారు. సో ఇది వచ్చేసి ఎవరు నెగిటివ్ వేలు అయితే తీసుకోబాకండి అనమాట. సో ఏంటంటే నా ఫాలోవర్స్కి నా గురించి అంతా తెలియాలి అని చెప్పేసి అనుకుంటున్నాను కాబట్టి దాన్ని ఆధారంగా తీసుకొని ఇప్పుడు కూడా నేను ఇంత లాంగ్ వీడియో చేయడానికి కారణం అనమాట. సో ఇదనమాట. సో మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.